సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్ర శుద్ధ త్రయోదశి ఆదివారం ఏప్రిల్ 21వ తారీఖు యథావిధిగా 4 గంటలకు సుప్రభాత సేవ. సుప్రభాతం అయిన తర్వాత ఆరాధన, ఆరాధన అయిన తర్వాత కళ్యాణ ప్రయుక్తంగా ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అయిన తర్వాత బాలభోగ నివేదనం ప్రధానాలయంలోనూ అలాగే కళ్యాణ మండపంలో కళ్యాణమూర్తులకు చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత విశేష హోమాలు యాగశాలలో జరుగుతాయి. అదైన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయి వచ్చిన తర్వాత గరుడ పొంగల్ నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం. ఆ మంగళాశాసనానికి ముందుగా ఈనాడు సుమారు 7:30 గంటల నుంచి 8 గంటల వరకు వైదిక సదస్యం జరుగుతుంది. కళ్యాణ మండపంలో విశ్వక్సేనారాధనం, పుణ్యావాచనం, నవబ్రహ్మావాహనం జరిగి చతుర్వేదములు, అలాగే పురాణాలు, ఇతిహాసాలు, దివ్య ప్రబంధం, స్తోత్రపారాయణలు మొదలైనటువంటివన్నింటినీ స్వామివారి సన్నిధానంలో విన్నపం చేయడం జరుగుతుంది వైదిక సదస్యం. అదైన మంగళ నీరాజనమైన తర్వాత సుమారుగా 8 గంటల ప్రాంతంలో, సుమారుగా 5-10 నిమిషాల తక్కువ 8 ఆ ప్రాంతంలో మంగళాశాసనం అవుతుంది. మంగళాశాసనమై చాతుర్మార్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లోనూ అలాగే కళ్యాణ మండపంలోనూ మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 8 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈనాడు మామూలుగా ప్రతిదినం జరిగేటువంటి 6:30 గంటల 7:30 గంటలకి కాకుండా 8 గంటల నుంచి దర్శనం, సర్వదర్శనం ఆరంభమవుతుంది. 8 గంటల నుంచి 11:30 గంటల వరకు సర్వదర్శనం, 11:30 గంటల నుంచి 12:30 గంటల వరకు రాజభోగ మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ప్రధానాలయంలో స్వామివారికి నివేదనం అయి కళ్యాణ మండపంలో స్వామివారికి నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 12:30 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3:30 గంటలకు పండిత సదస్యం ఆరంభమవుతుంది. కళ్యాణ మండపంలో ఋగ్వేదం, శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం, సామవేదం, సామవేదంలో కౌతుమ శాఖ, జైమిని శాఖ, రాణాయని శాఖ, అలాగే అథర్వవేదం, అలాగే విశిష్ట పండితులు, ఆహ్వానితులైనటువంటి పండితుల చేత వేదాంత ప్రవచనం జరుగుతాయి. ఈ పండిత సదస్యం సుమారు 3:30 గంటల నుంచి 6 గంటల వరకు పండిత సదస్యం జరుగుతుంది. సదస్యమై ఆహూతులైనటువంటి పండితుల యొక్క సంభావనం సమర్పణం అయిన తర్వాత సుమారు 6 గంటల నుంచి 6 గంటల ప్రాంతంలో సర్వజన మనోరంజని వాహనం పైన స్వామివారికి గ్రామ తిరువీధి సేవ జరుగుతుంది. 6 గంటల నుంచి సుమారు 7 గంటల వరకు తిరువీధి సేవ, తిరువీధి సేవ అయ్యి స్వామివారి కళ్యాణ మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభహారతి అయిన తర్వాత సుమారు 7 గంటల నుంచి ఆ ఆరాధన, రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. కళ్యాణ ప్రయుక్తంగా ఆర్జిత సేవలు ఏవి ఉండవు. అలాగే రాత్రి 7 తర్వాత దర్శనములు లభించవు భక్తులకి, ఆరాధన సేవ కూడా ఉండదు. ఇది భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 7 గంటల నుంచి రాత్రి ఆరాధనం, రాత్రి ఆరాధన అయిన తర్వాత ధూపం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత విశేష హోమాలు, కళ్యాణ ప్రయుక్తమైనటువంటి హోమాలు, విశేష హోమాలు అయిన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత గరుడ పొంగల్ ఆరగింపు అయిన తర్వాత మంగళాశాసనం, చాత్తమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు 10, 10:30 గంటల ప్రాంతంలో పవళింపు, ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.